మహారాష్ట్రలోని పూణేలో జరిగిన రోడ్డు ప్రమాదంలో అనేక ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. గత వారం బైకుపై వెళ్తున్న ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు దుర్మరణం పాలు కావటం దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. మద్యం మత్తులో కారు నడిపి ఇద్దరు ప్రాణాలు తీసిన వేదాంత్ను కఠినంగా శిక్షించాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. అశ్విని కోస్తా, అనీష్ అవధియా ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడంతో వాళ్ళ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రమాదానికి కొద్దిసేపటి ముందు ఆ మైనర్ తన ఫ్రెండ్స్ తో కలిసి రెండు పబ్లకు వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. తొలుత వెళ్లిన బార్లో నిందితుడు కేవలం గంటన్నర సమయంలో 48,000 రూపాయలు ఖర్చు చేసినట్లు దర్యాప్తులో తేలింది. అక్కడి నుంచి మరొక బారుకు వెళ్లి అక్కడ కూడా మద్యం తాగినట్లు పోలీసులు తెలిపారు. ఆ తర్వాత తిరిగి ఇంటికి వెళ్తూ ఉండగా బైకును బలంగా ఢీకొట్టాడు. దీంతో బైకుపై ఉన్న ఇద్దరు టెకీలు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. నిందితుడైన ఆ మైనర్కు 15 గంటల్లోనే జువైనల్ జస్టిస్ బోర్డు బెయిల్ ఇవ్వటం సర్వత్రా విమర్శలకు దారితీసింది. ఆ తర్వాత అతన్ని జువైనల్ హోమ్ కు తరలించారు. అయితే ఆ జువైనల్ హోమ్ లో ఆ బాలుడికి అందుతున్న సేవలు మరొకసారి తీవ్ర దుమారానికి కారణమయ్యాయి. రిమాండ్ లో ఉన్న ఆ బాలుడికి సకల సౌకర్యాలు అందుతున్నట్లు వార్తలు రావటం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఉదయాన్నే నిద్రలేపటం, ఆ తర్వాత ఆరోగ్యకరమైన బ్రేక్ఫాస్ట్, ప్రార్థనలు, అనంతరం 3 గంటల పాటు చదువుకోవటం, ఇవన్నీ చూస్తూ ఉంటే ఏ స్కూల్ కో కాలేజ్ కో వెళ్తే స్టూడెంట్ దినచర్య అనుకుంటే పొరపాటే. ఎందుకంటే జువైనల్ హోమ్ లో ఉన్న 17 ఏళ్ల బాలుడికి అందుతున్న సేవలు, ఫుల్గా మద్యం సేవించి 2.5 కోట్ల రూపాయల విలువైన పోర్షే కారులో అతి వేగంగా వెళ్లి బైకును ఢీకొట్టి ఇద్దరిని చంపిన కేసులో నిందితుడు. ఈ కేసులో జూన్ 5వ తేదీ వరకు ఆ బాలుడిని జువెనల్ హోంలో ఉంచాలని కోర్టు ఆదేశించింది. అంతకుముందు జేజేబీ అతనికి కొన్ని షరతులతో మైనర్ బెయిల్ మంజూరు చేసింది. అతను తప్పనిసరిగా 15 రోజులు ఎరవాడలో ట్రాఫిక్ పోలీసులతో పనిచేయాలి, ప్రమాదాలపై ఒక వ్యాసం రాయాలి, అతని మద్యపాన అలవాటుకు చికిత్స చేయించుకోవాలి మరియు కౌన్సిలింగ్ సెషన్లకు హాజరు కావాలి. అయితే దాని ఆర్డర్ను సమీక్షించాలని పోలీసులు బోర్డును సంప్రదించిన తర్వాత జేజేబీ మైనర్ బెయిల్ ను రద్దు చేసి అబ్జర్వేషన్ హోమ్ కు పంపింది. నిందితుడి తరపు న్యాయవాది వార్తా సంస్థ ఏఎన్ఐతో మాట్లాడుతూ యుక్త వయసులో ఉన్న యువకుడిపై విచారణ జరపాలా వద్దా అనే విషయాన్ని కూడా జేజేబీ నిర్ణయిస్తుందని చెప్పారు. ప్రశాంత్ పాటిల్ మీడియాతో మాట్లాడుతూ చట్టానికి విరుద్ధంగా ఉన్న నిందితుడిని సిసిఎల్ మైనర్ గా పరిగణించాలా లేదా పెద్దవాడా అనేది నిర్ధారించడానికి జువెనల్ జస్టిస్ చట్టంలో విధి విధానాలు ఉన్నాయి. ఈ ప్రక్రియను నిర్వహించడానికి దాదాపు 90 రోజులు పడుతుంది. న్యాయవాది జోడించారు. మనోరోగ వైద్యులు మరియు ఇతర సలహాదారుల నివేదిక కోసం 90 రోజులు పడుతుంది. ఆపై జేజేబీ తన నిర్ణయాన్ని ఇస్తుందని తెలిపారు. పూణేలో నిర్లక్ష్యంగా కారు నడిపి ఇద్దరు ప్రాణాలను పోయేందుకు కారణమైన మైనర్ కేసు నుంచి తప్పించుకునేందుకు కొంత ఎత్తుగడ వేశారు. ఆ రోజు కారు నడిపిన మైనర్ బాలుణ్ణి పట్టుకుని స్థానికులు చితకబాది పోలీసులకు అప్పగించారు. గంటల్లో బెయిల్ రావటం, తిరిగి జువెనల్ హోమ్ కు తరలించడం చకచక జరిగిపోయాయి. తాజాగా ఆ బాలుడు ఆ రోజు కారు తాను నడపలేదని కొత్త భాష్యం చెబుతూ ఉన్నాడు. కారు డ్రైవ్ చేసింది ఫ్యామిలీ డ్రైవర్ అని వివరించారు. తానా అంటే తందానా అన్నట్లు ఆ డ్రైవర్ కూడా పోలీసుల ముందు నేరం అంగీకరించారు. కారు నడిపింది తానేనని ఒప్పుకున్నాడు. దీంతో కేసు కొత్త మలుపు తిరగబోతోంది. కేసు విచారణ జరిగి శిక్ష పడినప్పటికీ డ్రైవర్ అనుభవిస్తాడు. కేసు నుంచి ఎంచక్కా ఆ మైనర్ బాలుడు తప్పించుకునే అవకాశం ఉంది.